హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So మనమైతే నిన్న చెప్పుకున్నామండి, మన సబ్స్క్రైబర్స్ కూడా కొంతమంది అయితే మనకి కామెంట్ బాక్స్లో పెట్టడం జరిగింది. సో అనంతపురం డిస్టిక్, అదేవిధంగా మనకి పైన ఉన్నటువంటి రాయలసీమ జిల్లాలో మనకి తేలికపాటి వర్షం నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్పడం జరిగింది నిన్న. సో ఆ విధంగా పడ్డాయా లేదనే విషయాన్ని వాళ్ళు అడుగుతున్నారు. అయితే మనమైతే చెప్పడం జరిగిందండి. సో నైట్కి అంటే నిన్న నైట్కి రాత్రి నుంచి మనకైతే వర్షాలు పడ్డాయని చెప్పేసి చెప్పడం జరిగింది. సో మార్నింగ్ కూడా క్లౌడ్ అయితే మనం చూపించవచ్చు ఇక్కడ క్లియర్గా ఎంత మొత్తంలో వర్షాలు పడ్డాయనే విషయాన్ని మనం ఇక్కడ చూద్దాం. నిన్న మనం ఇక్కడ చూస్తే రాయలసీమ జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి అయితే పడడం జరిగిందండి. సో ఎంటైర్డ్ కర్నూలు, అదేవిధంగా బళ్ళారి, నెక్స్ట్ యువతలు చూసుకుంటే నంద్యాల, అదోని, గిద్దలూరు, మార్కాపూరు, పొద్దుటూరు, అనంతపురం, పులివెందుల ఇవన్నీ కూడా ఉదయం వరకు అయితే మనకి తేలికపాటి వర్షాలు అయితే పడడం జరిగింది. సో ప్రజెంట్ కూడా మనకైతే క్లౌడీగా ఉందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఏదైనప్పటికీ కూడా మరో టూ ఫోర్ డేస్ మనకి రెయిన్స్ అనేవి కంటిన్యూస్గా ఉండే అవకాశం అయితే ఉంటుంది. భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవు, బట్ మనకైతే తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రేపు వాతావరణం కూడా చూసుకుంటే మనకంటే ఉత్తరాంధ్ర, అదేవిధంగా రాయలసీమ జిల్లాలో రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందండి. యువతల శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా పల్లాకముడి, అదేవిధంగా పాలకొండ, రాజాం, బొబ్బిలి, గజపతినగరం, విజయనగరం, చోడవరం, సబ్బవరం, విశాఖపట్నం, నర్సీపట్నం, చింతలవలస, అటు మనకి పిఠాపురం, కాకినాడ వరకు మనకైతే రెయిన్స్ అనేవి ఉన్నాయి. సో తదుపరి మనకి మళ్ళీ ఏలూరు, విజయవాడ ఇవన్నీ తేలికపాటి వర్షాలు ఉంటాయి, మచిలీపట్నం కూడా. ఇక నర్సారావుపేట నుంచి మళ్ళీ మనకి ఆత్మకూరు, మార్కాపూర్, నంద్యాల, కర్నూలు, అదోని, పొద్దుటూరు, పులివెందుల, కడప, రాయచోటి, అదేవిధంగా మనకి హిందూపూర్, మదనపల్లి, తిరుపతి, సూళ్లూరుపేట అవన్నీ కూడా తేలికపాటి వర్షాల నుంచి మోస్తరు వర్షాలు రేపు కూడా కురిసే అవకాశం అయితే ఉంది అనే విషయాన్ని ఇక్కడ మనం చూడొచ్చు. అయితే ఈ monsoon ఏదైతే నైరుతి ఋతుపవనాలు అనేవి మనకి విస్తరించి అయితే బ్రేక్ అవ్వడం జరిగింది. సో ఎందుకైతే మనకు ఎక్కువ మొత్తంలో వర్షాలు కురట్లేదనే విషయాన్ని మనమైతే చూద్దామండి. సో ఎక్కువ మొత్తంలో వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే ఉండేది, బట్ మనకి El Nino La Nino ప్రాసెసింగ్లో మనకైతే డిఫెక్ట్ వల్ల మనకైతే ప్రజెంట్ అయితే న్యూట్రల్ El Nino మనకి ENSO కండిషన్ అనేది న్యూట్రల్ రావడం వల్ల మనకైతే monsoon ఎఫెక్ట్ అయిందని చెప్పేసి మనకైతే ఇండియన్ మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ వారు అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా కొన్ని వెదర్ ఫోర్కాస్టింగ్ సిస్టమ్స్లో చెప్పడం జరుగుతుంది. అయితే అది ఎంతవరకు కరెక్ట్ అనే విషయాన్ని మనం చూద్దాం ఒకసారి. నెక్స్ట్ ఫర్దర్ వీడియోలో మనమైతే ENSO ఏంటి, అసలు La Nino ఏంటి, వీటి మీద ఫర్దర్గా చర్చిద్దాం. ప్రజెంట్ కరెంట్ ఇయర్లో అవి ఏ విధంగా ఎఫెక్ట్ అవుతున్నాయనే విషయాన్ని కూడా మనం ఫర్దర్గా చర్చిద్దాం. అయితే దీని ప్రకారం మనకి ఎంత మొత్తంలో వర్షం అనేది నష్టం పోయే అవకాశం ఎంత ఉంది, లాభం లబ్ధి పొందే అవకాశం ఎంత ఉంది అనే విషయాన్ని మనమైతే ఫర్దర్ వీడియోలో చేద్దాం. సో ప్రజెంట్ అయితే మనకి ఈరోజు తేలికపాటి వర్షాలే ఉన్నాయి, భారీ వర్షాలు లేవు. రేపైతే మాత్రం మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అనేవి ఎంటైర్డ్ ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయనే విషయాన్ని అయితే చూడొచ్చు. సో ఇది ఇప్పటివరకు ఉన్నటువంటి వెదర్ అప్డేట్స్. రేపు వెదర్ అప్డేట్లో మళ్ళీ కలుద్దాం. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో weather news for Andhra.